Hello అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బియ్యం పిండితో ప్రమిదలు ఎలా చేయాలో చూసేద్దాం. చాలా సులువుగా స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూపించడం జరిగిందండి. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే ప్రమిదలు పగుళ్ళు రాకుండా నూనె కారకుండా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ పిండి ప్రమిదలు ఎలా చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. ముందుగా ప్లేట్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోవాలండి. ఇందులోకి పావు కప్పు తురిమిన బెల్లం వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా ఆవు పాలను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి పాలు ఎక్కువగా వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం చపాతి పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలండి. ఒకవేళ కలుపుకున్న పిండి మరీ పలుచగా అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే ఈ పిండిని కలుపుకోవడానికి నాకు ముప్పావు కప్పు పాలు సరిపోయాయండి. అదే నేను గ్లాసు కొలతతో తీసుకున్నా కూడా చిన్న గ్లాసు అయితే ముప్పావు వంతు పాలు సరిపోయాయండి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత ఈ పిండిపై గిన్నె లేదా క్లాత్ వేసుకుని పదహైదు నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వలన పిండి మరింత సాఫ్ట్గా అయ్యి ప్రమిదలు పగలకుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు ప్రమిదలు చేసుకుందామండి. పిండిని మరొక్కసారి బాగా కలుపుకుని మనం ప్రమిదలు చేసుకోవాలండి. మీరు ఎంత సైజులో అయితే ప్రమిదలు చేసుకోవాలనుకుంటున్నారో అంత సైజులో పిండిని తీసుకుని ఈ విధంగా చిన్న ఉండలుగా చేసుకుంటూ ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చేసుకోవచ్చండి. ఇలా చిన్న ఉండలుగా చేసుకున్న తర్వాత ఇలా వేలుతో ఒత్తుకుంటూ నెమ్మదిగా ప్రమిదలు చేసుకోవాలండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. మీరు తడి బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి. తడి బియ్యం పిండి అయితే ముందు రోజు రాత్రి బియ్యం నానబెట్టుకుని ఉదయం వీటిని ఒక అరగంట పాటు ఆరనిచ్చి ఆ తర్వాత వీటిని మిక్సీ పట్టుకుని జల్లించుకోవాలండి. ఆ తర్వాత పిండిని తీసుకుని ఈ విధంగా ప్రమిదలు చేసుకోవచ్చండి.
పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉన్నప్పుడే ప్రమిదలు పగుళ్ళు రాకుండా ఉంటాయండి. ఒకవేళ గట్టిగా కలుపుకున్నట్లయితే పగుళ్ళు వచ్చే అవకాశం ఉందండి. అలాగే నూనె కూడా కారుతుంది. ఇందులో ఆవు పాలు, ఆవు నెయ్యి వేసుకోవడం వలన ప్రమిదలు పగుళ్ళు రాకుండా అలాగే నూనె ఎక్కువ పీల్చుకోకుండా ఉంటాయండి. ఒకవేళ మీరు నెయ్యి వేసుకోకపోయినా పాలు, బెల్లం వేసి ఇలా కలుపుకోవచ్చండి. నేను తడి బియ్యం పిండితో చేసిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడగలరండి. నేను ఇక్కడ వీడియోలో ఐదు రకాల ప్రమిదలు చేస్తున్నానండి. మీరు ఎన్ని కావాలో మీకు నచ్చిన ఆకారంలో ప్రమిదలను చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. Thank you.